బ్రదర్ వందనాలు.
ఆ.
అంటే జాన్ కొయ్య గారు నా లైన్లో ఉన్నారు. నా పేరు గాబ్రియల్ అండి, Oneness team.
చెప్పండి గాబ్రియల్ గారు,
అదే సార్, అదే Oneness team తోటి మీరు పోటీకి వస్తామని అన్నారు కదా మీరు.
చెప్పండి.
అదే దేవుని కుమారులు నల్లు కుమార్తెల మీద మాట్లాడతాం సార్.
క- క- హలో హలో జాన్ బాబు గారు, వందనాలండి జాన్ బాబు గారు.
హలో, వందనాలండి జాన్ కొయ్య గారు.
ఏంటి మీరు ఏదో ఛాలెంజ్లు చేస్తున్నారు, ఎవరైనా సరే Oneness టీంలోని వచ్చేయండి నాతో డిబేట్ అని చెప్పి ఏదో ఛాలెంజ్ చేశారు. ఆ ఛాలెంజ్ ఎందుకు చేశారని అడుగుదామని ఫోన్ చేశాను సార్.
అంటే యాక్చువల్గా అది మీకోసం కాదండి, అంటే I mean Gabriel గారు మీకోసం కాదు, వికేఆర్కే అది నా స్పెషల్ ఆఫర్ అనమాట ఆయనకి, వికేఆర్ గారికి.
అవునండి, వీకేఆర్కి ఏదైనా ఉంటే మీరు చూసుకోవాలి. మధ్యలో మమ్మల్ని లాగడం అనేది కరెక్ట్ కాదు కదా సార్. ఏదో ఒక డిబేట్ అయ్యింది ఇక్కడ, అంటే చర్చా వేదిక, ఇది డిబేట్ ఏం కాదు, చర్చా వేదిక అయ్యింది.
మీ పేర్లు కానీ మీ పేర్లు నేనేం ప్రస్తావన చేయలేదండి అక్కడ పాల్గొన్న ఎవరి కూడా.
అందులో Oneness టీంతో ఎవరితో అయినా సరే చిత్తు చిత్తుగా ఓడించేస్తాను, చిత్తు చిత్తుగా డిబేట్ చేయగలను నేను ఆల్రెడీ నా వీడియోలు పెట్టాను అని చెప్పి మాట్లాడేస్తున్నారు మీరు. అంటే Oneness టీంలో నేను కూడా ఉన్నాను కదండి.
సరే జాన్ కొయ్య గారు, పర్సనల్గానైతే మిమ్మల్ని కానీ నేను తర్వాత అక్కడ దాంట్లో పాల్గొన్నటువంటి ఏ బ్రదర్స్ని కానీ నేను పర్సనల్గా నేను అప్రోచ్ అవ్వాలి లేకపోతే మిమ్మల్ని అనాలనేది నా ఇంటెన్షన్ కాదండి. అది కేవలం వికేఆర్కే నా ఛాలెంజ్ అనమాట, ప్రేమపూర్వక ఛాలెంజ్ అది వికేఆర్ గారికి, మీకు కాదండి. ఒకవేళ అట్లా అనుకుంటే సారీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నది నా ఉద్దేశం కాదు, మిమ్మల్ని ఏదన్నా అనాలన్నది నా ఉద్దేశం కాదు.
అవునండి, సరే, అది ఏమైనా సరే మరి డిబేట్ ఏదో అంటున్నారు, మరి డిబేట్ చేస్తారా సార్ మీరు Oneness టీంతో?
Oneness టీంతో కాదండి, విజయ్ కుమార్తో చేస్తానండి.
ఏమో మరి Oneness
అంటే ఏంటి sir Oneness team, Oneness team అంటే మీ స్థాయి కాదనా
అంటే team అంటే బ్రదర్, టీం అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఉంటున్నారు, ఒక్కరు ఉంటారు కదా అక్కడ.
లేదు, మేము కంటిన్యూగా ఉంటున్నాం కదండి. మేము ఫస్ట్ నుంచి కూడా ఏది కూడా మిస్ అవ్వకుండా అన్నింటిలో ఉంటాం కదా. నేను ఉంటాను, గాబ్రియల్ గారు, మీ ఇద్దరం ఖచ్చితంగా ఉంటాం.
నాకు ఐడియా లేదండి. నేను అనుకోవటం అయితే ఒక్కొక్క ప్రోగ్రామ్కి ఒక్కొక్కరిని పిలుస్తున్నారు అనుకుంటున్నాను నేను, నాకు ఐడియా లేదైతే.
జాన్బాబు గారండి? కాదండి, ఇప్పుడు అంటే మీ స్థాయి మాది కాదని మాతో చేయనంటున్నారా, లేకపోతే మీ స్థాయి వీకేఆర్ స్థాయి కనుక ఆయనతో చేస్తామని అంటున్నారా? ఒక క్లారిటీ ఇస్తే మేము సైలెంట్ అవుతాం సార్.
ఇందులో స్థాయి అనేది ఏం కాదండి, అది విషయం
మరి మాలాంటి చేయొచ్చు కదా సార్, మాతో చేయొచ్చు కదా, మాతో చేయొచ్చు కదా మరి.
ఏంటంటే అది వికేఆర్కి నాకున్నటువంటి విషయం. అది మీరు అని కాదండి, మీరు మిమ్మల్ని ఏదన్నా నా మాట ద్వారా నొప్పించుంటే నేను సారీ చెప్తున్నాను మీకు.
మంచిది.
ఓకే సార్, మంచిదే. అయితే ఇప్పుడు మీరు మాతో చేయలేరా సార్, మాతో రాలేరా అసలు ఏంటి సార్? దాని మీద క్లారిటీ ఇవ్వండి సార్ కొంచెం.
<laughs> మీరు మొన్న ఎందుకు చేయలేకపోయారు?
చాలా మంది
మేం
ఎందుకు చేయలేకపోయామో ఏంటో అక్కడ మీరు లేరు కదా సార్.
ఎందుకంటే మధ్యలో ఎందుకు ఆపేశారు?
అక్కడ
గాబ్రియల్ గారు మిమ్మల్ని స్ట్రైట్ క్వశ్చన్ అండి, మీరు ఎందుకు ఆయనతో చేయలేక మధ్యలోనే కట్ చేసేసి వీకేఆర్ ఎందుకు లేచిపోయాడు?
మీరు అక్కడ అదే సార్, మీరు అక్కడ లేరు కదా, అక్కడ
అంటే మీరు సత్తా లేదా మీకు అంటే
మీకు తెలియదండి జాన్ బాబు గారు, మీకు తెలియదు సార్, అక్కడ ఏం జరిగింది మీకు
సార్ మీరు అక్కడ లేరు కదా,
మీరు ఒకరు మాట్లాడండి
తెలియదు.
మీరు అక్కడ లేరు కదా.
ప్లీజ్, ఒకరు మాట్లాడండి ప్లీజ్, ఒకరు మాట్లాడండి. నేను చెప్పేది ఏంటంటే చాలా చిన్నోడు విశ్రాంత్ క్రిస్టియన్ అనే ఒక వ్యక్తి చాలా చిన్నోడు వయసులో, అనుభవంలో కానీ వయసులో కానీ. అలాంటి వ్యక్తితో డిబేట్ చేయలేక లైవ్ కట్ చేస్తుంటే మీరేం చేస్తున్నారు
మేము అప్పటికే ఆల్రెడీ మేము మా ఒపీనియన్ కాదు, మేము స్ట్రాంగ్ కౌంటర్ కూడా మేము ఇచ్చేసామండి. అక్కడ అటుపక్క నుంచి ఎటువంటి ఆన్సర్ రాలేదండి.
సార్? ప్రజలు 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 చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియదు, ప్రజలు చూసారండి, ప్రజలు వీడియోలు చూసారు, అప్పటికే చూసారు. ఆ వీడియో తీసక ముందే ప్రజలు ఆల్రెడీ చూసారు, స్పందించారు, ఫోన్లు కూడా మాకు చేశారండి.
చూశారండి. వీకేఆర్ తీసేసిన వీడియో కూడా నా దగ్గర ఉంది. నేను ప్రస్తుతం అది ప్లే ఎందుకులేని మన బ్రదర్స్ అని నేను అది ప్లే చేయలేదు.
కాదండి, మీరు అందులో చూసారు కదా, మరి అందులో మీకు ఏమనిపించింది? మేము ఓడిపోయామనిపించిందా లేకపోతే మాట్లాడమనిపించిందా మీకు?
అంటే చూశానంటేనండి, నేను మీ డిబేట్ అయితే చూడలేదండి, సారీ. ఆ క్లిప్ నాకు పంపించారు.
మరి డిబేట్ చూసిన తర్వాత మీరు మాట్లాడాలి కదండి.
ప్లీజ్ వినండి, నా ఇక్కడ కొంచెం చిన్న మిస్అండర్స్టాండ్ అయింది. నాకు ఆ క్లిప్ పంపించారు, అంటే సెకండ్ పార్ట్ ఏదైతే వీకేఆర్ తీసేశాడో ఆ పార్ట్ నాకు పంపిస్తే దాని చివర చూశాను, ఆయన అరవడం లేచిపోవడం అన్నది.
మరి మేము అదేనండి, మీరు ఆ గొడవే చూస్తున్నారు తప్ప సబ్జెక్టు ఎందుకు చూడట్లేదు అంటున్నాను నేను. సబ్జెక్ట్ చూడకుండా మీరు వాళ్ళు శిక్ష
సబ్జెక్ట్ మీ దగ్గర సబ్జెక్ట్ లేదని తేల్చేశాడు కదండి వీకేఆర్ గారు, మీ దగ్గర సబ్జెక్ట్ లేదని ఆపేశాడు కదా.
ఎవరు తేల్చారండి? నాకు అర్థం కావట్లేదు, ఎవరు తేల్చారు మీరు?
మరి ఎందుకు వీకేఆర్ గారు ఎందుకు ఆపేశాడు మిమ్మల్ని?
అది కాదండి, ఎవరు తేల్చారు? మీరు మొత్తం వీడియో చూడకుండా మీరు మొత్తం వీడియో ఎలా డెసిషన్ చెప్పి పబ్లిక్లో మీరు వీళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోయారు అన్నట్టుగా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా సార్.
వీకేఆర్ గారు లైవ్ వద్దు అని చెప్పేసి ఎందుకు కట్ చేశారు
అది మేము చెప్తున్నాం.
సార్? వినండి జాన్ కోయ గారు, వినండి.
చెప్పండి సార్, చెప్పండి సార్.
నేను ఒకానొక దినాన ఎవరో కరుణాకర్తో డిబేట్ చేసి వచ్చినప్పుడు అది పూర్తిగా మా ఇద్దరు వ్యక్తిగతమైన విషయం. సరే, దాంట్లో గెలుపు ఓటములు ఎవరు అన్నది నాకు నేను గెలిచాను అనుకుంటాను, ఆయన గెలిచాను అనుకుంటాడు, పక్కన పడేద్దాం.
ఓకే.
ఏ సంబంధం లేకపోయినా మీరు వీడియోలు చేశారు, ఎందుకు చేశారు మీరు?
కాదండి, అది మేము ఎందుకు చేస్తాం వీడియో అంటే మీరు ప్రతిదానికి ఎంటర్ అయిపోతున్నారు కదండి.
వినండి, నిజం let me complete, let me complete, let me complete, let me complete brother, let me complete, let me complete.
ఇప్పుడు వ్యక్తిగతం అనుకోవద్దు.
మీ మీద నాకేం కోపం లేదండి, వినండి వినండి వినండి, ఒక మాట వినండి జాన్ కొయ్య గారు, వినండి sir please, let me complete.
ఇప్పుడు కాదు కాదు కాదు, మీ మీద నాకేం కోపం, మీకు మీ మీద నాకెందుకు కోపం ఉంటుంది సార్?
నేను అనేది ఏంటంటే, సరే మీకు అక్కడ ఏదో కొంచెం ఏదో పాయింట్ జాన్ బాబు గారు పాయింట్ అవుట్ చేయలేకపోయాడు.
కాదు, ఒక క్రిస్టియన్ ఒక హిందూ దగ్గరికి, ఒక కట్టర్ హిందూ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు అది ఓవరాల్ క్రిస్టియన్కి ఎఫెక్ట్ వస్తుంది. అందుకోసం మేము మాట్లాడాల్సి వచ్చింది. కానీ అది మీరని కాదు, ఆ
అరే మరి ఇప్పుడు వీళ్ళు ఎందుకు వెళ్ళి మరి ఈ వీకేఆర్ గారు మాట్లాడాడు, మీరు ఎందుకు మాట్లాడలేదు సార్? సార్ మీరు న్యాయవంతులైతే, జాన్ కొయ్య గారు మీరు న్యాయవంతులైతే వీకేఆర్ వెళ్ళి మాట్లాడొచ్చాడు, రెడ్డి గారు వెళ్ళి మాట్లాడొచ్చాడు, విపి రెడ్డి గారు, మీరు వాళ్ళని ఎందుకు క్రాస్ చేయలేదు?
ప్లేస్లో మీ కాదండి, మీరు మీ మీ అంటే మీరు వెళ్ళినా సరే అక్కడ అక్కడ మీరు వెళ్ళి అక్కడ ఓడిపోయారు అంటారు, మీరు ఓడిపోయారు అక్కడికి వెళ్ళి, అందుకోసం మా బాధ అనిపించింది సార్, అంతే, ఇంకేం కాదు.
నన్నే ఎందుకు టార్గెట్ చేశారు? ఓడిపోయామని ఎవరు డిక్లేర్ చేశారు?
ఇది డిక్లేర్ చేయడం ఏంటి సార్? జనాలు అందరూ చెప్పుకున్నదే మీకు చెప్తున్నాం.
మీరు ఓడిపోయారండి.
మాకు ఫోన్లు వచ్చాయి, మీరు ఎలా అందుకే మీ వీడియో చూడకుండా మీకు వీడియో చూడకుండా మీరు ఏ విధంగా మీరు స్పందిస్తారు సార్?
ఇప్పుడు దగ్గర మాకు ఫోన్లు వచ్చినాయి, మాకు మెసేజ్లు వచ్చినాయి, ఫోన్లు కూడా వినిపించాం, మేము ఫోన్లు కూడా వినిపించామండి. మీరు ఓడిపోయారు, మీరు చెత్త చెత్తగా ఓడిపోయారని నాకు ఫోన్లు వచ్చినాయి, నేను ఫోన్లు కూడా వినిపించాను.
మీరు ఏ ఏ సరే నేను ఫోన్లో వచ్చాయి కానీ మీకు విన్నాను సార్, అదంతా విన్నాను సార్.
మరి మీకు అంటే మీకైతే ఒక న్యాయమా?
మీకు తెలియకుండా ఎలా మాట్లాడారు సార్? మీకు తెలియకుండా నిర్ణయం ఎలా తీసుకుంటారు?
ఏంటి సార్ ఇది సార్ మీకేంటి సార్ ఇప్పుడు మీకైతే ఒక న్యాయమా?
పబ్లిక్ ఎలా చెప్తారు సార్ మీరు?
మీకైతే ఒక న్యాయమా, పక్కన వాళ్ళకి ఒక న్యాయమా?
సరే అవన్నీ కాదు కానీ మీరు డిబేట్ మాత్రం ఎందుకు చేయలేరు కదా మీరు చేయలేరు కదా సార్, మరి ఎందుకు మాట్లాడడం?
జాన్ కోయ గారు, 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 జాన్ బాబు గారు అంటే ఒక్క మాట మాట్లాడతానండి, నేను ఎక్కువ మాట్లాడను, చిన్న పర్సన్, మీరు పెద్దోళ్ళు.
చెప్పండి చెప్పండి సార్. ఓకే.
అయితే మేము విశ్వనాథ్ క్రిస్టియన్ కూడా నేను పోటీకి వస్తానని నాతో వస్తారా అని అడిగాను. ఆయన నాతో అయితే చేయను అంటున్నాడు. పోన్లేండి, మాకు ఆయన గెలిచే సత్తా, ఓడిపోయే సత్తా ఉందో లేదో ఆయన పోటీకి రమ్మన్నప్పుడే మీరు అర్థం చేసుకోవాలి. మేము మిమ్మల్ని కూడా రమ్మంటున్నాము, మీరు మాతో పోటీకి రాగలరా లేదా?
సరే ఇప్పుడు ఇందాక నుంచి ఏదో మీరు అంటున్నారు కాబట్టి మీ స్థాయికి నేను రానండి.
మాకాడ సబ్జెక్ట్ లేదు కదా, మా దగ్గర ఓటు
మీది చిన్నపిల్లలు నా దృష్టిలో.
అది ఓకే. అదే మీరు పెద్ద స్థాయి అయితే పెద్దోళ్ళతో అయితేనే మీరు పోటీకి వస్తారు.
వీకేఆర్ అని రమ్మనండి, నాకు వీకేఆర్ అని రమ్మనండి. ఎస్ అంతే,
మరి వీకేఆర్ స్థాయి మీది, మీరు వీకేఆర్ స్థాయి అని మీరు
అంతే.
పెద్ద స్థాయి, చాలా పెద్ద స్థాయి అండి ఆయన
అనుకుంటున్నారా?
వీకేఆర్ నాకంటే చిన్నోడు, వీకేఆర్ నాకంటే చిన్నోడు.
సార్. అంటే మీరు చాలా పెద్దలు అనమాట.
హలో గాబ్రియల్ గారు, బ్రదర్, వీకేఆర్ గారు నాకంటే చిన్నోడు.
అంటే మీరు చాలా కాదండి, మీరు చాలా పెద్ద స్థాయి అండి మీది. మీరు పెద్ద పెద్ద స్థాయి అండి మీది. నవ్వుకుంటున్నారు జనాలు, నవ్వుకుంటున్నారు సార్ మిమ్మల్ని చూసి, మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు సార్.
నవ్వుకుంటున్నారు మరి, మిమ్మల్ని చూసుకొని నవ్వుకుంటున్నారు, మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారండి.
పెద్ద స్థాయి అనండి అనండి సార్ మీరు అలాగా. మీరు చాలా పెద్ద స్థాయి సార్, మీరు ఎంత పెద్ద స్థాయో.
ఎంత పెద్ద స్థాయో ఎవరు డిప్యూటీ చేసిన మతోన్మాదులైనటువంటి ఆఫీస్కి ధైర్యంగా వెళ్ళి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ స్టేట్ ప్రెసిడెంట్ నేను.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, మీరు సూపర్ సార్ మీరు.
మీరైతే ఆఫ్టర్ ఒక ఏదో వీడియోలు కూర్చుని సాట్ కూర్చుని మాట్లాడుకోవటం కాదు, మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేయగలం.
అవునా? ఎవరి పెద్ద స్థాయో జనాలు చూస్తున్నారులేండి సార్, ఎవరిది పెద్ద స్థాయో జనాలు చూస్తున్నారులేండి, జనాలు చూస్తున్నారు సార్.
డిప్యూటీ సీఎంతో స్టేజ్ షేర్ చేసుకున్న వ్యక్తి, కలెక్టర్ గారి సమక్షం వాక్యాన్ని నుంచి నేను. మీ స్థాయి ఏంటి?
మీరు మరీ ఏంటి సార్, మరీ మీరు ఏంటండి,
మీ స్థాయి ఏంటండి? మీ స్థాయి ఏంటి? ఏదో మీరు కూర్చొని ఏదో వేసుకోవటమా?
జనాలు చెప్తారులేండి, పబ్లిక్ చెప్తుంది లేండి సార్.
మరి జనాలు చెప్తున్నారు.
పబ్లిక్ తెలుసండి.
మీరు ఇప్పుడు నాకు ఎందుకు ఫోన్ చేశారు? మీరు నా స్థాయి కాకపోతే మీరు ఎందుకు ఫోన్ చేశారు నాకు ఇప్పుడు?
పబ్లిక్ మీరు వీడియో పెట్టారు కనుక ఫోన్ చేస్తాను, లేకపోతే మీ జోలికి నేను వస్తానేటండి.
పెట్టా, మీ పేరు ఎత్తలేదు కదా, మీ పేరు ఎత్తలేదు, మీ ఊరు ఎత్తలేదండి.
మీ జోలికి మీ వన్నస్ టీంలో అన్నారు, మీరు వన్నస్ టీం అన్నారు.
మీరంటే మేము చేస్తేనేమన్నా, ఆహా మేము చేసిన వాటిని బెదిరించి మీరైతేనేమన్నా కౌంటర్లు పెడతారా?
ఆ వన్నస్ టీంలో నేను ఉన్నాను, అందుకే మాట్లాడుతున్నా.
మీరు చేస్తే మాత్రం మీ అవతల వాళ్ళు కౌంటర్లు పెట్టకూడదా? ఏం న్యాయం అండి ఇది? అదేనా భక్తి అంటే? అదేనా యథార్థత అంటే?
జాన్బాబు గారు అంటే ఇవన్నీ కాదండి, అంటే మాతో చేయలేము
యథార్థంగా మీరు వన్నస్ టీం కోసం మాట్లాడారు, అందుకే
ఇవన్నీ కాదండి.
మాట్లాడిపోయి మీ పోటీ
మీరు నా దృష్టిలో మీరు
మేము మాట్లాడాల్సి వచ్చింది.
పోలండి, మీకే అర్థం
లేకపోతే మీతో మీకోసం
పిల్లకాయలు,
చేసుకోవాల్సిన అర్థం కదా, అది మీ
మేము పట్టించుకోం.
నా దృష్టిలో మీరు చిన్న పిల్లలు లాంటి వాళ్ళు,
స్థాయి కదా, మాతో చేయలేము, మీతో
మీరు చాలా చిన్న
నా దృష్టిలో మీరు
చేయలేం కాబట్టి
స్థాయి మీది.
చిన్నపిల్లలండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్
మాట్లాడుకుని హ్యాపీ.
మీ స్థాయి కాదు, మీ స్థాయి కాదు, నాది మీ స్థాయి కాదు, పెట్టేసేయండి ప్లీజ్, ఏమనుకోవద్దు బ్రదర్ జానకోయ గారు.
మీరు చాలా మీకు మీరు చాలా ఎక్కువ అనుకుంటున్నారు, మీకు మీరు చాలా ఎక్కువ అనుకుంటున్నారు. మీరు చాలా చిన్నవాళ్ళు, మీరు
మీరు
మాతో
బచ్చాగాళ్ళు. మీరు
చాలా చిన్న
రాలేక, మాతో
నువ్వు
స్టేజ్ మీది,
చేయలేక.
బచ్చాగాడు, పెట్టు ఫోను.
మీది చాలా చిన్న స్టేజీ.